మెదక్ జిల్లా కేంద్రం నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాపన్నపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో మంజీరా నది ఒడ్డున కొలువైన ఏడుపాయల దుర్గామాత దేవాలయం దర్శనానికి వచ్చిన భక్తులు నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. దేవాలయం దర్శనానికి వెళ్లే భక్తులు ఎండలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మెదక్ జిల్లా కేంద్రం నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాపన్నపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో మంజీరా నది ఒడ్డున కొలువైన ఏడుపాయల దుర్గమాత దేవాలయం దర్శనానికి వచ్చిన భక్తులు నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. దేవాలయం దర్శనానికి వెళ్లే భక్తులు ఎండలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సరైన సదుపాయాలు కల్పించాలని భక్తులు కోరుతున్నారు. సెలవు దినాలు వేల సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారికి మొక్కులు చెల్లిస్తున్నారు. ఎండలకు చలువ పందిర్లు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు వెంటనే స్పందించి భక్తులకు సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు.
ఇస్తారు రైస్ చూపిస్తా. ఉన్నది మెదక్ జిల్లాలోని వనదేవత దేవాలయం, ఏడుపాయల వనదేవత దేవాలయము. ప్రతి సెలవు దినాల్లో వేల సంఖ్యలో భక్తులు అనేవాళ్ళు వస్తున్నారు. అంతేకాకుండా హైదరాబాద్కి అతి సమీపంలో ఉండడంతో వేల సంఖ్యలో సొంత వాహనాల్లో, ప్రభుత్వ వాహనాల్లో రావడం జరుగుతుంది. ఇక్కడ వసతులు లేక భక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలువ పందిలు అనేది లేవు, ఎండకు తీవ్ర ఎదురు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా కాళ్ళు విపరీతంగా కాలుతున్నాయి. అయినా సరే భక్తులు దేవాలయంలో దేవుని దర్శించుకోవడానికి, వనదేవతలను దర్శించుకోవడానికి అనేక మంది వస్తున్నారు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ యొక్క ఒకటే ఒక కోరిక, చలువ పందిళ్ళు ఏర్పాటు చేయమంటున్నారు. అట్ the same time కాలు కాలకుండా కింద తడి పట్టాలు వేయాలని కోరుతున్నారు.